Hi friends, welcome to our channel. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మన వీడియోలో అయితే నేను క్యారెట్ సగ్గుబియ్యంతో పాయసం అయితే చేస్తున్నానండి. సో ఇది బాడీ వేడి చేస్తున్నా కానీ ఇప్పుడు ఈ ఎండలకి కానీ కొంచెం చల్లగా అయితే ఉంటుంది. మరి ప్రాసెస్ ఏంటో చేద్దామా? ఒక కడాయిలో ఒక full 2 to 3 tablespoons of ghee వేడి చేసుకోవాలి ఫస్ట్. అది కూడా నేను 2 టేబుల్ స్పూన్స్ వేసాను. అది ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల కొంచెం గడ్డగా ఉంది. సో 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఘీ అయితే వేడి చేశాను. అందులోకి బాదం పప్పు, జీడిపప్పు కొంచెం, పిస్తా కొంచెం, గ్రేప్స్, డ్రై గ్రేప్స్ కొంచెం, తర్వాత watermelon, sunflower seeds, musk melon seeds అన్నీ కలిపి 2 టేబుల్ స్పూన్స్ అయితే వేసి మొత్తం ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే గీలో ఒక ఫుల్ కప్పు తురిమిన క్యారెట్ అయితే తీసుకున్నాను. సో అది కూడా ఫ్రై అయిన తర్వాత ఏ కప్పుకైతే క్యారెట్ తీసుకున్నానో ఆ కప్పుతో 2 కప్స్ మిల్క్ అనమాట. ఆల్రెడీ కాచి చల్లార్చి పెట్టుకున్న మిల్క్ కూడా అందులో వేసేసుకోవాలన్నమాట. అది బాగా ఉడకాలి. అది ఉడికిన తర్వాత కొంచెం చిక్కగా అవుతుంది పాలు. అప్పుడు పాలు చిక్కగా అయిన తర్వాత నేను ఆల్రెడీ ఒక కప్పు సగ్గుబియ్యం అయితే నానబెట్టి పెట్టుకున్నాను ఒక హాఫ్ అన్ అవర్ ముందు. ఆ ఫుల్ ఆఫ్ సగ్గుబియ్యము అందులో వేసేసి కాసేపు మూత పెట్టి ఉడకనిద్దాము. చూసారా, ఇప్పుడు మనం వేసిన పాలన్నీ ఆల్మోస్ట్ తగ్గిపోయాయన్నమాట. అలా కొంచెం చిక్కబడ్డం వల్లే పాయసం అనేది టేస్ట్గా వస్తుంది. ఇక్కడ నేను షుగర్ అయితే యాడ్ చేయడం లేదండి. షుగర్ బదులు కండెన్స్డ్ మిల్క్ అయితే నేను యాడ్ చేస్తున్నాను. సో అంతకుముందు కొంచెం ఒక 2 ఇలాచీ అయితే ఇందులో వేసుకుంటున్నాను ఫ్లేవర్ కోసము. సో 2 హోల్ ఇలాచీ వేసుకున్నాను. తర్వాత ఇది కండెన్స్డ్ మిల్క్ అనమాట. ఇది వేయడం వల్ల పాయసము టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుందండి. నేను షుగర్స్ అయితే కంప్లీట్గా నేను యాడ్ చేయట్లేదు ఇక్కడ షుగరు. ఆఫ్కోర్స్ కండెన్స్డ్ మిల్క్లో కూడా షుగర్ ఉంటుంది, కాకపోతే నేను డిఫరెంట్ టేస్ట్ కోసం అనేసి నేను ఇది యాడ్ చేస్తున్నాను, థిక్నెస్ కోసం కూడా. చూడండి ఇప్పుడు ఎంత థిక్గా వచ్చేసిందో. పాలన్నీ మరగడం వల్ల, కొద్దిగా మీగడ రావడం వల్ల అది థిక్గా అయిపోయి పాయసంకి చాలా బాగుంటుంది టేస్టు. తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ మొత్తం అందులో వేసి ఒక 2 మినిట్స్ బాయిల్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. సో సర్వింగ్ బౌల్లోకి అయితే నేను తీసుకుంటున్నాను అనమాట. చూడండి ఎంత చూడటానికి చాలా యమ్మీగా ఉంది కదా. ట్రై చేయండి, చాలా సింపుల్గా అయిపోతుంది. Thanks for watching.